నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మ ఆదేశాల మేరకు న్యాయవాద సంఘ ఉపాధ్యక్షుడు అద్దంకి గాంధీ మరియు రెంటాల వాసు ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణ మల్లమ్మ గుడి వీధిలోని ఎస్టీ కాలనీ నందు న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు విచ్చేసిన కాలనీ వాసులకు మహిళా హక్కులు, బాల్య వివాహ నిరోధక చట్టాలు, కార్మిక హక్కులు వంటి కీలక చట్టాలపై అవగాహన కల్పించారు. ఇందులో ప్రధానంగా బాల్య వివాహాలు, తద్వారా టీనేజీ ప్రెగ్నెన్సీ వల్ల కలిగే దుష్ఫలితాలను గురించి వివరించారు. వీటిపై మరింత అవగాహన కల్పించేందుకు ఉన్నత న్యాయస్థానాలు మరియు ప్రభుత్వాలు ఈ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఎస్టీ కుటుంబాలలో నివసిస్తున్న వారికి న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సుల ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు లోక్ అదాలత్ ఉద్యోగిని సునీత, ఎస్టీ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీగా చదివించింది, మీకు డబ్బులు లేవు, ఫ్రీగా ఇచ్చింది. అంగన్వాడీకి పంపిస్తే అక్కడే వాళ్ళు భోజనం పెడతారు. ఆ తర్వాత వచ్చేటువంటి స్కూల్లో కూడా, స్కూళ్ళు ఉన్నాయి కదా, హై స్కూల్, అక్కడ కూడా భోజనం పెడుతున్నారు. ఇంటర్మీడియట్ సపరేట్గా అమ్మ నువ్వు ఆడ బయటికి చదివే పని చెప్పు, కస్తూర్బాలను అక్కడ నువ్వు రాయిస్తాను. ఆడపిల్లల్ని చదివించడానికి సపరేట్గా హాస్టల్స్ ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. తర్వాత పేరెంట్స్ ఇప్పుడు నీకా నేను లేరా, అమ్మ నాన్న లేని వాళ్ళకి ఇలాంటి మన వెంకటగిరిలోనే ఒకటి ఉంది. ఇట్లాంటి వాళ్ళు నాకు చేరిస్తే అక్కడ చదివిన ఒక అమ్మాయి ఎస్ఐ అయింది. తెలుసా మీకు? నీకు తెలుసు బాబా, పాప అమ్మ నాన్న లేరు, ఆడ చదివిన పాప ఎస్ఐ అయింది, మన ఊరికే వచ్చింది అక్కడ చదివిన. మీరు అట్లా దాన్ని గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పుడు పెళ్లి చేసేసారనుకో, వాళ్ళు గర్భవతులు అయిపోయారనుకో, ఆ బిడ్డలు తల్లి ప్రాణము చిన్న ప్రాణం ఇద్దరు చనిపోతారు. ఇంకోటి ఏంటంటే చట్ట ప్రకారం కూడా తప్పది. ఇప్పుడు మీరు 15 ఏళ్ళకో 16 ఏళ్ళకో 17 ఏళ్ళు పెళ్లి చేశారనుకో, ఎవరో ఒకరు పోయి కంప్లైంట్ ఇచ్చారనుకో అరెస్ట్ చేస్తారు.
తెలియజేయాలి. మళ్ళీ ఏంటంటే వీళ్ళని స్కూల్కి వాటికి కూడా పంపించాలి. ఎందుకంటే చిన్న వయసు అప్పుడే పనులు పంపించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటుంది.
మన వెంకటగిరి న్యాయమూర్తి విష్ణువర్మ గారి ఆదేశాల మేరకు ఇక్కడ 12వ వార్డు మల్లమ్మ గుడి వీధి నందు ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో ఈ విజ్ఞాన సదస్సు పెట్టాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్టీలలో ఎవరైతే దారిద్ర్యానికి దిగువ ఉన్నటువంటి పేదవారు ఉన్నారో వాళ్ళల్లో ఉన్నటువంటి చిన్న బాల్య వివాహాలు మరియు బాల్య వివాహాల తర్వాత వచ్చేటువంటి ఈ బాల్య వివాహంలో జరపడం వలన వచ్చేటువంటి గర్భం వలన ఆ తర్వాత వచ్చేటువంటి ఇబ్బందులు, వాటిని గురించి గౌరవ కోర్టులు మమ్మల్ని ఎడబోయి వీళ్ళకి అవేర్నెస్ చేయండి, చైతన్యపరచండి అనే ప్రోగ్రాంతో ఈరోజు వచ్చినాం. అయితే ఇక్కడ చాలామందికి వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఎస్టీలకి ఎక్కువ భాగం రిజర్వేషన్ ఉంది, చదువులోనుంది, వైద్యంలోనూ ఉన్నది.
వృత్తిలో ఉంది. ఉద్యోగాల్లో ఎన్నటువంటిది వీళ్ళు ఉపయోగించుకోవాలని ఈ సందర్భం కోరుతున్నాము. అట్లాగే ఎవరైనా పిల్లలు ఉంటే వయస్సు తక్కువ ఉండి 21 సంవత్సరాల కంటే తక్కువ ఉండేటువంటి ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి, అది పెళ్ళిళ్ళు చేస్తే అది నేరము. అటు తర్వాత చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలకి పెళ్లి చేయడం వలన, వాళ్ళ గర్భం దాల్చడం వలన తర్వాత వచ్చేటువంటి పిల్లలు అంగవైకల్యులుగా పుట్టడం, ఆ పేదరికము, ఆ ఎస్టీ అనేటువంటి పేదరికము ఆ విధంగా వరుస క్రమంలో ఉందే కానీ వాళ్ళ అభివృద్ధి జరగకుండా పోతూ ఉంది. అందువల్లనే వయసుకు వచ్చినటువంటి పిల్లలకే 21 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసి, దానికి ముందు పిల్లలు పుడతానే వాళ్ళందరినీ స్కూళ్ళల్లో చేర్చి ఉచితంగా అప్పుడు ప్రభుత్వాలు చదివిస్తున్నాయి, చదివించడం, ఉచిత భోజనం పెడుతుంది. అవన్నీ చూపించి వాళ్ళందరినీ చదివించుకుంటే వాళ్ళ యొక్క భవిష్యత్ తరాలు బాగా ఉంటాయని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఇందాక మీకు ఒక వీడియోలో ఉన్నటువంటి ఒక ఫోటోని చూపించాను. మన గౌరవనీయులైనటువంటి మన దేశ రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు ఎస్టీ కులానికి సంబంధించినటువంటి ఒక పేదరికంలో పుట్టినటువంటి స్త్రీ ఈరోజు భారతదేశానికి రాష్ట్రపతి అవడానికి కారణం ఏంటంటే ఆమె చదివినటువంటి చదువు, చదువుకున్నది, ఎన్నో కష్టాలకు వచ్చింది. భర్త లేడు, భర్త చనిపోయాడు, ఒక్కగానొక బిడ్డ చనిపోయినాడు. ఆ బిడ్డ చనిపోయినా, భర్త చనిపోయినా, ఏమి చనిపోయినా ఆమె చదివినటువంటి చదువుని తీసుకొని ఇట్లాంటి బస్తీల్లో, ఎస్టీల్లో, పేదరికంలో ఉన్నటువంటి బస్తీల్లో కానీ వాటిల్లో పాఠశాలను, స్కూళ్ళను ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చదువులు చెప్పించడం వల్ల ఈరోజు ఆమెను గుర్తించి ఈ దేశానికి ఆమె రాష్ట్రపతి కాగలిగింది. కాబట్టి మీరందరూ కూడా ఎస్టీలు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ చెప్పినటువంటి విషయాలు మీ మీ జీవితంలో గుర్తుపెట్టుకొని మీ పిల్లల్ని బాగా చదివించండి. చదివించిన తర్వాత మీకున్న రిజర్వేషన్ ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే మీకు ఉద్యోగాలు వస్తాయి. ఒకసారి మీకు ఉద్యోగాలు వస్తే తర్వాత వచ్చేటువంటి తరంలో కూడా ఇక పేదరికం అనేది ఉండదు. ఆ నుంచి మీరు బాగా గొప్పగా బతుకుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మల్లమ్మ గుడి టెంపుల్ ఎస్టీ కాలనీలో డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి నుంచి మళ్ళీ మన వెంకటగిరి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ మన విష్ణు వర్మ జడ్జి గారు, వెంకటగిరి జడ్జి గారు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంటంటే చైల్డ్ మ్యారేజ్ గురించి, మళ్ళీ చైల్డ్ ప్రెగ్నెన్సీ గురించి ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పేసి అని జి హేమగాంధీ గారిని, ఆర్ వాసుని వాళ్ళని ఇట్లా ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని వీళ్ళందరూ తెలియజేయమని చెప్పేసి అని చెప్పడం జరిగింది.